సుఖాసక్తుడు అయిపోతే, ఆశీర్వాదాల్లో ఆనందిస్తూ ఉండిపోతే నిన్ను దేవుడు ఎందుకు ఆశీర్వదించాలి? కాబట్టి బాధ్యత నాది అనండి. దేవుని బాధ్యత నా బాధ్యత, దేవుని పని నా పని. ఆమెన్. అసలు దేవుని ఇంట్లో పని చేయాలంటే ఎంత ధన్యత ఉండాలండి. దేవుని ఇంట్లో పని చేయాలంటే ఎంత ధన్యత ఉండాలి. కాబట్టి మనమందరము దేవునికి పూటపడుదుముగాక. రండి, త్వరగా కొన్ని మాటలు చెప్తాను. ఏ ఏ విషయాలలో సంఘము పూటపడాలి? పూటపడడం అంటే ఏంటి? మరోసారి చెప్పండి, పూటపడుట అంటే ఏంటి? Having responsibility. Having responsibility. ఏ విషయాల్లో సంఘం రెస్పాన్సిబిలిటీ కలిగి ఉండాలి? ఏ విషయాల్లో, ఏ ఏ విధానంలో సంఘము బాధ్యత కలిగి ఉండాలో నేను ఒక 3 మాటలు చెప్తాను, లేక 4 మాటలు చెప్తాను, త్వరగా ముగించేస్తాను. రండి. మొట్టమొదటిగా బైబిల్ ఉన్న ప్రతి ఒక్కరు నాతో కలిసి సంఘమైన సేవకుడైనా ఏ ఏ విషయాల్లో బాధ్యత కలిగి ఉండాలి అంటే బైబిల్ చెప్తుంది. రెండవ తెసలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. రెండవ తెసలోనికి రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం. సహోదరులారా,